ఫ్రెండ్స్, మీ కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్కి వాట్సాప్ ద్వారా డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ విజయవాడ దగ్గర గుడివాడ నుంచి బ్రదర్ కిషోర్ గారు అయితే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి రెండు పుంజులను అయితే అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. ఈ రెండు పుంజులు కూడా బూడిద మైలాలనండి. సో రెండు కూడా చాలా మంచి క్వాలిటీలని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. సో ఇక ఈ రెండు పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క ఎత్తులు వచ్చేసరికి సుమారుగా ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు మధ్యలో వీటి యొక్క ఎత్తులనే ఉంటాయండి. అలాగే బరువులు వచ్చేసరికి సుమారుగా మూడు కేజీల నుంచి మూడు కేజీలన్నర మధ్యలో వీటి యొక్క బరువులనే ఉంటాయి. అలాగే వయసులు వచ్చేసరికి ఒక్కొక్కటి పది నెలల వయసు కలిగినటువంటి కోడి పుంజులుగా చెప్తున్నారన్నమాట. ఈ రెండు కూడా పది నెలల పట్టాలండి. అలాగే ఇంకా తపినీలు అయితే స్టార్ట్ చేయలేదు, దెబ్బలాటలు అయితే ఇంకా స్టార్ట్ చేయలేదని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. తపిని వీడియో అయితే లేదనమాట వీటి. సో ఇవి రెండు కూడా పది నెలల పట్టా పుంజులండి. వీటి యొక్క కాస్ట్ వచ్చేసరికి ఈచ్ వన్ వచ్చేసరికి ఏడు వేల రూపాయలు చెప్తున్నారు. ఒక్కొక్కటి ఏడు వేల రూపాయలు చెప్తున్నారండి. సో డిస్కౌంట్ అనేది ఉంటుందన్నమాట, ఫిక్స్డ్ అయితే కాదు. సో దయచేసి ఈ రెండు పట్టా పుంజులు ఎవరికైనా నచ్చినా కావాల్సిన ఇంట్రెస్ట్ అయినా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైట్లో అలాగే డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో దయచేసి నచ్చిన వాళ్ళు కావాల్సిన వాళ్ళు బ్రదర్కి కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేటు మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి విజయవాడ దగ్గర గుడివాడ అనమాట. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి కిషోర్ గారు. సో ఈ రెండు పుంజులు కావాల్సి నచ్చి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని రేటు మాట్లాడుకొని తీసుకోండి. బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైట్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా కొన్ని కొన్ని ఏరియాలకైతే ఇవ్వటం జరుగుతుందన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. Thank you.